గురజాల పట్టణంలో గుంటూరు macherla రోడ్డులో ఉన్న దివంగత నేత ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహం వద్ద గురజాల మండలంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు మహానేత పదిహేనవ వర్ధంతిని మండల కన్వీనర్ సిద్ధాడపు గాంధీ నిర్వహించారు.
అమరజీవిగా ముద్ర వేసుకున్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు గురజాల మండల పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘనంగా నివాళులు అర్పిస్తుంది. క్రీస్తు శకానికి ముందు తర్వాత అన్నట్లు వైఎస్కి ముందు తర్వాత అనేది ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ కూడా ప్రజలు మననం చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనకి ముందు సంక్షేమం అనే పదానికే అర్థం ప్రజలకు కాదు, నాయకులు కాదు, ఎవరికీ తెలియదు. ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకి ఉచిత విద్య వైద్యం అందించాలి, రైతులను ఆదుకోవాలి అనే ఒక గొప్ప అంశాలు వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన ద్వారానే వెలుగులోకి చూశాయి. అప్పటి వరకు కూడా వైద్యం కోసం కానీ విద్య కోసం కానీ లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకుని ఇళ్ళు పొలాలు తాకట్టు పెట్టుకుని ఆత్మహత్యలు చేసుకుంటూ ప్రజలు దుర్భర స్థితిని అనుభవిస్తుంటే ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఉచిత విద్యని, ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యాన్ని పేద ప్రజలకి అందుబాటులోకి తెచ్చి ఒక గొప్ప శకాన్ని సృష్టించి భారతదేశంలోనే ఒక నవయుగ వైతాళికుడిగా ఆవిర్భవించి దేశానికే ఆయన ఆదర్శంగా నిలిచారు. దేశంలోని మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా మనం అమలు చేసిన పథకాల వైపు తిరిగి చూసేటట్లు చేసిన ఒక గొప్ప దార్శనికుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన రైతుల సంక్షేమానికి ఒక జలయజ్ఞాన్ని ప్రవేశపెట్టి రైతుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అందుకే ఆయన భౌతికంగా దూరమైనా కూడా ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో మాత్రం ఆయన ఇంకా కొలువయ్యే ఉన్నాడు. ఇవాళ చూసుకుంటే మనం ఒక రాముణ్ణో, ఒక కృష్ణుణ్ణో, ఒక వెంకటేశ్వర స్వామినో ఆరాధించినట్లు పూజా మందిరాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పటాన్ని కూడా పెట్టుకుని పూజిస్తున్నారంటే ఆయన ఎంత గొప్ప పాలన చేశాడు, ఆయన ప్రజల గుండెల్లో దైవంగా ఎలా గూడు కట్టుకుపోయాడు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఆ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అద్భుతమైన పాలనని ఒక్కసారి మరొక్కసారి మనం అందరం కూడా గుర్తు చేసుకుంటూ ఆయన మంచిని, ఆయన మానవత్వాన్ని మనం వారసత్వంగా తీసుకోవాలి. ఆ వారసత్వంగా తీసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న అడుగుల వెంబడి మనమందరం కూడా అడుగులు వేసినప్పుడే మనం మంచిని, మానవత్వాన్ని, సంక్షేమాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. జోహార్ వైఎస్ఆర్!
జలయజ్ఞ ప్రదాత అపర భగీరథుడు దిగవంత మహానేత why doctor YS Rajasekhara Reddy గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం విచ్చేసినటువంటి మండల పార్టీ కన్వీనర్ గాంధీ గారికి, ఎంపీపీలు చలమయ్య బుజ్జి గారికి, వైస్ ఎంపీపీ బడేజాని గారికి, ప్రసాద్ గారికి, వైస్ మున్సిపల్ చైర్మన్ బడేజాని గారికి, మన్నె ప్రసాద్ గారికి, టౌన్ పార్టీ ప్రెసిడెంట్ అన్నారావు గారికి, మరియు జడ్పీటీసీ ఆరికట్ల శ్రీనివాసరెడ్డి గారికి, మిగతా వచ్చిన నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారి పేరు తలుచుకుంటేనే ఒళ్ళు పులకరించే పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వానికి ముందు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వానికి తర్వాత అనేది ఖచ్చితంగా వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రి అయ్యాక ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అలాగనే అర్హులైన అందరికి కూడా ఇల్లు కట్టించి ఇవ్వడం కావచ్చు, అన్నీ కూడా ఆ రోజు ఒక పండుగలాగా చేయడం జరిగింది. అప్పటి వరకు కూడా సుమారు ఎకరం అరవై వేలు డెబ్బై వేలు ఉన్న పొలాలు కూడా ఒక్కసారిగా పది లక్షలు పదిహేను లక్షల రూపాయలు అమ్మిన పరిస్థితి. రైతులు కూడా, రైతు కూలీలందరూ కూడా ఎంతో ఆనందంగా గడిపిన కాలం అది. కానీ దురదృష్టవశాత్తు ఆ దేవుడు ఆయన్ని తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు ఎప్పుడు కూడా మనందరం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలానే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఎంపీపీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అదో మహాభాగ్యంగా చెప్పుకోవచ్చు. ఆ రోజు ఎన్నో సంక్షేమ పథకాలు కావచ్చు, డెవలప్మెంట్ కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ చేస్తుంటే గ్రామాల్లోకి వెళ్తే ఎంతో ఆనందంగా ఉండేది. ప్రత్యక్ష ప్రత్యక్షంగా మేము చూసాం. ఆ రోజు ఇళ్లకు ఇల్లు కట్టిన కొబ్బరికాయలు కొడతా ఉంటే ఎంతమంది ఎంత ఆనందంగా సాదరంగా ఆహ్వానించి ఆ రోజు కూడా కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. కాబట్టి ఆ మహా నాయకుడి టైంలో ఉన్నటువంటి పాలన మళ్ళీ ఎప్పుడు రాదు. కాబట్టి ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా కూడా ప్రజలకు సేవ చేసేదానికి మనందరం కూడా తోడ్పాటు అందించి ముందుకు నడవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదిహేను సంవత్సరాలు గడుస్తున్నా కూడా నేటికి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు. గతంలో క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనుకునే వాళ్ళు ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పరిపాలనకు ముందు, పరిపాలన తర్వాత అనుకునే రోజులు గుర్తొస్తున్నాయి. ఆ మహానేత ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా ప్రతి పేద గుండెని హత్తుకొని నాటికి నేటికి మునుముందు కూడా ఆ యొక్క పథకాలను కొనసాగించాల్సిన పరిస్థితి ప్రతి ప్రభుత్వానికి ఉంది. ఏది ఏమైనా ఆయన అకాల మరణం మనందరినీ కూడా తీరని ఇబ్బందిని గురి చేసింది. వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక పథకాలను కూడా ముందుకు తీసుకెళ్లాడు. రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ పార్టీ బలోపేతానికి అందరూ కలిసికట్టుగా కృషి చేసి
గుర్తుంచుకుంటున్నాం. ఆయన పెట్టిన పథకాల్లో ప్రధానమైనది ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ ఈ రోజు చూస్తే దాన్ని అసలు కనుమరుగు చేసే పరిస్థితి ఉంది. మున్ముందు రోజుల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మళ్ళీ జగనన్న ప్రవేశపెట్టినటువంటి గతంలో ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల కంటే ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టి మన రాష్ట్ర అభివృద్ధిని కూడా కొనసాగిస్తాడని మేమందరం ఆకాంక్షిస్తూ అందరం కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేస్తామని ప్రజల తరపు.
అమర్ రహే వైఎస్ఆర్.
నువ్వు అటు పోయి పో.